వెల్కమ్ టు వివిడబ్ల్యూ నియస్ ప్రభుత్వ వైద్య కళాశాల పిపిపి విధానానికి వ్యతిరేకంగా వైసీపీ చేపట్టిన కోటి సంతకాల ఉద్యమం విజయవంతమైందని అయిందీ చైర్మన్ వైసీపీ జిల్లా అధ్యక్షుడు మధ్య శ్రీనివాసరావు తెలిపారు మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు ఎవరైతే భాగస్వాములు కావడం చాలా సంతోషకరం ఎవరైతే ఈ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తున్నారో ముఖ్యంగా విద్యార్థులు కానీ లేదు తటస్థులు కానీ మేధావులు కానీ అనేక మంది దీంట్లో పాల్గొన్నారు నిన్నటి రోజుని మరి పత్రికా సమక్ష సాక్షిగా నేను అంతా మీ అందరూ కూడా ఉన్నారు మీడియా సాక్షిగా నిన్న పెద్ద ఎత్తున ఆ కార్యక్రమం విజయవంతమైనందుకు మీ ద్వారా జిల్లాలో ఏడు నియోజకవర్గంలో మా అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జీలకి ఆ నియోజకవర్గంలో వైఎస్ఆర్సిపి పార్టీ శ్రేణులందరికీ కూడా ప్రత్యేకించి పేరు పేరున ప్రతి ఒక్కరికి మీ ద్వారా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే ప్రజల పక్షాన ఒక సామాజిక బాధ్యతగా ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా పార్టీ అధ్యక్షుడు తీసుకున్న నిర్ణయాన్ని సిరసావిస్తూ పెద్ద ఎత్తున ప్రజలు భాగస్వాములు చేసి ప్రజలను ఆలోచింప చేసి ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం తప్పు అని దీన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి ఇవాళ కూటమి నాయకులే ఆలోచన చేసే విధంగా ఇవాళ వైఎస్ఆర్సిపి శ్రేణులు పెద్ద ఎత్తున ప్రజలకు అవగాహన కల్పించారు దానికి ప్రత్యేకంగా వారందరికీ కూడా వైఎస్ఆర్సీపీ పేనులకి ముఖ్యంగా మా నియోజకవర్గ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను మరి నిన్నటి రోజు సభ నిన్నటి రోజు ర్యాలీని పెద్ద ఎత్తున విజయవంతం చేసిన ముఖ్యంగా మా నియోజకవర్గ కేంద్రమైన అసెంబ్లీ నియోజకవర్గ మాజీ మాజీ డిప్యూటీ సీఎం కోలకట్ వీరభ సాగర్ నేతృత్వంలో కూడా పెద్ద ఎత్తున వారి భాగస్వామ్యంతో నిన్నటి రోజుని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశాం మరి దాంట్లో శాసనమండలి సభ్యులు మా శాసనమండలి ప్రతిపక్ష పెద్దలు బొత్స సత్యనారాయణ గారు కూడా పాల్గొనడం చాలా సంతోషకరం వారు పాల్గొనడం కూడా జిల్లాలో వైఎస్ఆర్సీపీ శ్రేణులకి ప్రజలకి ఒక ఉత్సాహాన్ని ఇచ్చింది ఎందుకు చెప్తున్నామంటే ఇవన్నీ దీంట్లో పెద్ద ఎత్తున మీడియా పాత్ర కూడా ఉంది మేము ఈ కార్యక్రమం మొదలుపెట్టిన దగ్గర నుంచి మీడియా సోదరులందరూ కూడా ప్రతి ప్రాంతంలో కూడా మీరు కూడా దీన్ని ఈ కార్యక్రమాన్ని ఎప్పటికప్పుడు కవరేజ్ ఇస్తూ ఈ కార్యక్రమంలో మీరు కూడా పెద్ద ఎత్తున భాగస్వాములు అయినందుకు మీడియా సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా నేను కృతజ్ఞత తెలియజేస్తూ మీరే కాకుండా సుమారుగా ఏడు నియోజ ఆరు నియోజకవర్గాలు ఉన్న మిగతా మా పాత్రికేయ మిత్రులు కానీ మీడియా మిత్రులు కానీ ప్రత్యేకంగా వారికి కూడా నేను మీ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఇది ఇంతటి కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని ఈ జరుగుతున్న కార్యక్రమం అంతా కూడా ఇది ప్రజల కోసం ఒక రాజకీయ కోణంతో సామాజిక కోణంతో వైఎస్ఆర్సీపీ శ్రేణులు వైఎస్ఆర్సిపి అధ్యక్షుడు తీసుకున్న నిర్ణయానికి ముఖ్యంగా వైఎస్ఆర్పి సోషల్ మీడియా ప్రత్యేకించి మా సోషల్ మీడియా పెద్ద ఎత్తున అవగాహన కల్పించి ఈ ప్రైవేటీకరణ చేస్తే వచ్చే దుష్ఫలితాల్ని ప్రజలకి సోషల్ మీడియా ద్వారా అవగాహన కల్పించిన ప్రజలందరికీ కూడా ముఖ్యంగా మా సోషల్ మీడియా సైనికులందరికీ కూడా వైఎస్ఆర్సిపి సోషల్ మీడియా సైనికులు ప్రత్యేకంగా నేను కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే ప్రజలు దినదన్న మొట్టమొదటి రోజు ఎందుకంటే ప్రభుత్వం తాలూక విధానం ఆలోచన మారింది మరి ఇవాళ చూసాం ప్రధానమైన పత్రికల్లో సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు లేదు పీపీపి విధానం పార్లమెంటరీ కమిటీ ఏదో ఆమోదం తెలిపిందని చెప్పి అంతేగాని ఎక్కడా కూడా ఈ దేశంలో విధానం మొదలుపెట్టారనో లేదా పలానా రాష్ట్రంలో విధానం ఉందనో లేదా మన రాష్ట్రంలోని విధానం చేశామనో ఇలాంటివి ఎక్కడా కూడా వారి మాటల్లో లేవు అంటే వారు మొదలుపెట్టినప్పుడు అదే అదే పీపీ విధానం చాలా గొప్పది దీనిలో అంతా మేమే చేస్తాం మేమే ఉంటాం ఏదో రకరకాలైన భాగస్వామ్యం వాళ్ళు చెప్పారు అసలు ఎక్కడా తేడా లేదు ఇంకా ఈ విద్యా వైద్యం ముఖ్యంగా మెడికల్ విద్యా వైద్యం ఇక ఈ రాష్ట్రంలో ప్రైవేటైజేషన్ చేసేద్దాం అన్న మూఢో మొదలుపెట్టిన ఈ ప్రభుత్వం మరి ఇవాళ దాన్ని ఈ కాలేజీలని ఏ రకంగా వెనక్కి తీసుకోవాలన్న ఆలోచనతో వాళ్ళు ఉన్నారనే విషయం అర్థమవుతా ఉంది కానీ తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి పేరు వస్తుంది వైఎస్ఆర్సీపీ పార్టీకి పేరు వస్తుంది వారు తీసుకునేంత పెద్ద ఎత్తున ప్రజా సంఘం మంచి కార్యక్రమం మనం మన కార్యకర్తలు మన కేడర్లో కూడా వ్యతిరేకత కలుగుతూ ఉంది మన కూటమిలో కూడా దీని మిశ్రమైన ఆలోచన ఉంది అనే విషయాన్ని వాళ్ళు గ్రహించారు మరి వారి మాటల్లో కూడా అర్థమవుతా ఉంది ఏది ఏమైనప్పటికి కూడా రేపు ఈ సేకరించిన సంతకాలతో పద్దెనిమిదవ తారీఖుని మా ముఖ్యమంత్రి మా మాజీ ముఖ్యమంత్రి నేతృత్వంలో మా పార్టీ అధ్యక్షుల నేతృత్వంలో గవర్నర్ గారికి సమర్పించడం జరుగుతూ ఉంది మరి దాని తర్వాత కూడా ఖచ్చితంగా చెప్తా ఉన్నాం ఈ ప్రభుత్వం వెనక్కి తీసుకునేంత వరకు ఈ ప్రభుత్వం ప్రైవేటీకరణ పీపీపి మోడల్ వెనక్కి తీసుకొని ఏదైతే గత ప్రభుత్వంలో తీసుకునే నిర్ణయాన్ని యథాస్థితిగా కొనసాగించే విధం వరకు ఖచ్చితంగా మేము పోరాటం చేస్తూ ఉంటాం ప్రజల పక్షాన ఉంటాం వైఎస్ఆర్సీపీ పార్టీ ఎప్పుడు పేదల పట్ల మధ్యతత్తు కుటుంబాల పట్ల బడుగు బలహీన వర్గాల పట్ల ఎప్పుడు కూడా చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉంటుంది దాని నిదర్శనమే ఈ కార్యక్రమం అని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ నిన్నటి రోజుని గౌరవ మంత్రి గారు కొండపల్లి శ్రీనివాసరావు గారు పత్రికా సమావేశం పెట్టి వారు కొన్ని అంశాలు మాట్లాడారు వారు మాట్లాడిన ఒక్కొక్క అంశం మీద నేను వివరిస్తూ ఉంటాను ముఖ్యంగా వారిని వారి నుంచి ఈ ఈ మాటలు వారి నుంచి వస్తాయని నేను ఆలోచన చేయలే కారణం వారు గ్రామీణ ప్రాంతం నుంచి వారు వచ్చిన వాళ్ళు వారి రాజకీయ నేపథ్యం కూడా గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చింది ముఖ్యంగా విశాఖపట్నం విజయనగరం శ్రీకాకుళం ఈ రెండింటిలో విశాఖపట్నం విజయనగరం శ్రీకాకుళం చూస్తే తలసరాదాయం ఆదాయం కూడా ఉమ్మడి రాష్ట్రంలో కూడా మనమే దిగునుండేవాళ్ళు